సమకాలీన క్రికెట్లో రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది భారత స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీనే. సచిన్ తర్వాత రికార్డుల రారాజుగా పేరు తెచ్చుకున్న కింగ్ కోహ్లీ ప్రస్తుతం ఫ్యామిలీతో వెకేషన్లో ఉన్నాడు. దాదాపు ఏడు వారాల గ్యాప్ తర్వాత మళ్లీ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్నాడు. బంగ్లాదేశ్తో సిరీస్లో ఆడనున్న కోహ్లీ కోసం పలు రికార్డులు ఎదురుచూస్తున్నాయి. దులీప్ ట్రోఫీ నుంచి రెస్ట్ తీసుకున్న కోహ్లీకి బంగ్లాతో సిరీస్ ఆసీస్ టూర్కు ముందు మంచి ప్రాక్టీస్ ఆప్షన్ గా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ పై పలు అరుదైన రికార్డులు బ్రేక్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. టెస్ట్ క్రికెట్లో ముప్పైవ శతకానికి విరాట్ అడుగు దూరంలో ఉన్నాడు. బంగ్లాతో సిరీస్ లో సెంచరీ చేస్తే బ్రాడ్మెన్ పేరిట ఉన్న అత్యధిక టెస్ట్ సెంచరీల రికార్డును కోహ్లీ అధిగమిస్తాడు. ఓవరాల్ గా అంతర్జాతీయ క్రికెట్లో విరాట్ ఇప్పటి వరకు ఎనభై శతకాలు సాధించాడు. అలాగే టెస్ట్ క్రికెట్లో తొమ్మిది వేల పరుగుల మైలురాయికి చేరువలో నిలిచాడు. కోహ్లీ మరో నూట యాభై రెండు పరుగులు చేస్తే ఈ ఘనత అందుకుంటాడు. తద్వారా ఇంగ్లాండ్ దిగ్గజం గ్రాహం గూచ్ రికార్డును కూడా బ్రేక్ చేస్తాడు. ఇక బంగ్లాదేశ్ పై అత్యధిక పరుగులు చేసిన మూడో భారత బ్యాటర్గా రికార్డు సాధించేందుకు చేరువలో ఉన్నాడు. బంగ్లాపై మరో ముప్పై రెండు రన్స్ చేస్తే పుజారా నాలుగు వందల అరవై ఎనిమిది పరుగుల రికార్డును కోహ్లీ అధిగమిస్తాడు. ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ముందు జరిగే ఈ సిరీస్లో రన్ మెషిన్ చెలరేగిపోవాలని ఫ్యాన్స్ ఆకాంక్షిస్తున్నారు.